అంత ఎత్తులో తీయకూడదు సార్. తొందరలో ఆంధ్రప్రభ లోగో వస్తుంది.
నేను తెలి తెలియజే తెలియపరచుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఎవరైతే మాట్లాడారో అతను ఏ పరిస్థితుల్లో ఎట్లా మాట్లాడాడంటే గుమ్మడికాయకి గురువింజకి అంత తేడా ఉంది. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని ప్రశ్నించే స్థాయి అండి అతనిది. ఒకసారి ఆలోచించండి మీరే. వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ స్టేటస్ ఏంటి, వాళ్ళ రాజకీయ పోరాట పటిమ గల కుటుంబం అది. అలాంటి కుటుంబాన్ని నిస్సారంగా మాట్లాడతాడు. వాళ్ళకి ఇతనికి ఏమన్నా పోలిక? వాళ్ళు బై బర్తే రాజకీయ ఫ్యామిలీ అండి ఇది, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ. వాళ్ళు త్యాగాలు చేసి భూములు దానాలు చేసి భూములు ఆస్తులు అమ్ముకొని ప్రజల మధ్య జీవిస్తూ సర్వేపల్లి ప్రజల్ని కాపాడుకుంటూ ఈ సర్వేపల్లిలో రాజకీయం చేస్తుంటే నిన్నగాక మొన్నొచ్చిన ఈ వ్యక్తి అతని స్థాయికి మించి మాట్లాడుతున్నాడు. ఎవరండి ఇతను? ఎవరు ఈ చిన్నపరెడ్డి అనే మనిషి? రెండు వేల పద్నాలుగు ముందు ఎవరికి తెలుసు ఇతను? నలభై ఏళ్ళ రాజకీయ నాయకుడికి ఇక్కడికి పదేళ్ల ముందున్న రాజకీయ ముత్తుకూరు మండలం రాజకీయం చేస్తున్న ఇతనికి ఎంత తేడా ఉంది అసలు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే మంత్రిగా చేసిన వ్యక్తి ఇతను. అతని గురించి ఈ విధంగా అబద్ధపు ప్రచారాలు, అబద్ధపు మాటలు, అతని స్థాయికి మించి మాట్లాడాడు. ఇది ఇది మంచి పద్ధతి కాదు, ఇది తగదు. ఏం మాట్లాడతాడు? అవినీతి పరుడా? అతని అవినీతి ఏంటి? అవినీతి పరుడు అంటే అర్థం తెలుసా? ఒక ఆ డిక్షనరీ తీసుకుని పర్యాయ పదాలు రాస్తే మీ నాయకుల పేర్లు రాసేయచ్చు దాంట్లో. అవినీతికి పర్యాయ పదాలు. ఏం మాట్లాడతారు? కరప్షనిస్ట్ ఇతను, యాష్ పండ్లు తినేసాడా, ఓడిపోతున్నాడా? ఓడిపోతాం గురించే మాట్లాడుతున్నారు. అతను రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు, ఇప్పటికీ ప్రజల మధ్య తిరుగుతున్నాడు, ప్రజలతోనే మమేకమై ఉంటున్నాడు. ఎక్కడికి పోయి ఈ గత ఇరవై ఇరవై ఐదేళ్ళుగా సర్వేపల్లిలో నుంచి కంటెస్ట్ చేస్తున్నాడు. కానీ పక్కకి జిల్లాకి పక్క కాన్స్టిట్యున్సీకి పారిపోవాలి అతను. ఇక్కడ ఎంతమంది మారారో, ఒకవేళ ఇక్కడ ఉన్న నాయకులు ఓడిపోతే ఎక్కడికి వెళ్తారో కూడా ప్రజలందరికీ తెలుసు. ఎవరిని గురించి ఏం మాట్లాడుతున్నారో మాట్లాడేటప్పుడు కొద్దిగా అవగాహన తెలుసుకొని మాట్లాడండి. వాళ్ళ కుటుంబము సర్వం త్యాగం చేసిన కుటుంబం అది. సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఫ్యామిలీ ఆ నెల్లూరు జిల్లాకి టీడీపీకి ప్రాణం పోసిన ఫ్యామిలీ అది. అలాంటి ఫ్యామిలీని పట్టుకుని ఏది పడితే అది మాట్లాడడం కరెక్ట్ అయిన పద్ధతే కాదు అసలు. ఇంకొకటి ఏంటి, అవినీతి గురించి మాట్లాడేటప్పుడు గురు మీకు ఇదంతా సుపరిచితమే, ఆ గురిగింజ అని ఉంటుంది కదా, తెలుసు కదా, దాని వెనక నలుపు దానికి తెలియదంట. వీళ్ళు అట్లా ఉంది వీళ్ళు మా అవినీతి గురించి ఇలా మాట్లాడుతుంటే. ఎవరండి ఈ చిన్నపరెడ్డి? ఎప్పుడు వచ్చాడు అసలు? ముత్తుకూరు మండలం ఆ ఈ భౌగోళిక స్వరూపం గురించి తెలుసా అతనికి? తాళ్ళపూడి, ఈ బ్రహ్మదేవం, మాడుపూడి, ఈ ఈ దీని ఈ భౌగోళిక భౌగోళిక స్వరూపం గురించి తెలుసా అతనికి? దీని పరిస్థితులు అవగాహన ఉన్నాయా అతనికి? ఎక్కడి నుంచి వచ్చి ఏం మాట్లాడతాడండి? నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేనే చెప్తున్నా, ఇతనికి రెండు వేల రెండు రెండు వేల మూడు రెండు వేల ఐదులో కనీసం సైకిల్ కూడా లేదు.
ఈరోజు ఇంత ఆస్తులు ఎట్లా సంపాదించాడు? అది అవినీతి అంటే. అతను by birth gold gold spoon అండి. అతను బై బర్త్ గోల్డ్ స్పూన్. అతనికి ఆస్తులు ఉండడం, అతనికి ఏదన్నా మంచి చెడ్డ చూసుకోవడం పెద్ద పని కాదు. అతను వాళ్ళ నాన్న తాతలు కట్టిన ఇంట్లోనే స్టిల్ హీజ్ లివింగ్. మరి నీదేంటి, నీ స్టేటస్ ఏంటి? ఎక్కడి నుంచి వచ్చాయి జేసీబీలు, ఎక్కడి నుంచి వచ్చాయి ఈ కార్లు, ఎక్కడి నుంచి వచ్చాయి ఈ మోటార్ బైక్స్? ప్రజలకి మంచి చేయరా అంటే మన స్థాయికి మించి చంద్రమోహన్ రెడ్డి గారిని ప్రశ్నించే స్థాయికి వెళ్ళిపోయాడు ఇతను. ఈరోజు మీ నాయకుడు ముత్తుకూరు మండలం రాజకీయం చేస్తున్నాడు అంటే అది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పెట్టిన భిక్ష. అవునా కాదా మీరే ఒకసారి ఆలోచించుకోండి. ఆ రోజు ఇతనే కానీ గట్టిగా కూర్చుంటే మీ నాయకుడు ఎక్కడుండేవాడు, నువ్వెక్కడుండేవాడివి? అర్థం ఉండాలి మాట్లాడేటప్పుడు. తాళ్లపూడిలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రామ్కి చేస్తుంటే అతను మాట్లాడింది వాస్తవం, అది దాని గురించి మాట్లాడని తప్ప పాతవైన చాటభారత్ అంతా తీసుకొచ్చి లేనిపోని కవ్విచ్చేసి అవినీతి పరుడు అది ఇది గాల్లో మాటలు చెప్తే కాదు. మేము చూపిస్తాం, మేము ప్రూవ్ చేస్తాం అతను చేసిన వర్క్ ఏంటి, అతను ఎలాంటి నాయకుడు మేము ప్రూవ్ చేస్తాం. మీరు ప్రూవ్ చేయగలుగుతారా? కంటైనర్ టెర్మినల్ ఎత్తేసారు ముత్తుకూరు మండలంలో. కృష్ణాపట్నంకి మొకటంగా ఉండింది. బేసికలీ కృష్ణాపట్నం పోర్ట్ అంటే ఏంటది, సహజ సిద్ధంగా ఏర్పడిన పోర్టు. అలాంటి పోర్టులో తేవడం చాలా కష్టం అండి, పోవడం ఏముంది, జస్ట్ సింపుల్. ఆ యుగో ప్రాబ్లమ్స్ వల్ల జస్ట్ వెళ్ళిపోయింది అది. ఆ కంటైనర్ పోర్ట్ రావడానికి, పోర్ట్ డెవలప్ కావడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో తెలుసా? ప్రైవేట్ టోల్ గేట్ పెట్టారా లేదా, టోల్ గేట్ వసూలు చేశారా లేదా? ఇది నిజమా కదా మీరు చెప్పండి. అవినీతి అంటే అది పబ్లిక్గా కనపడింది. మట్టి మశానం తినేశారు నువ్వు. ముత్తుకూరు మండలం మట్టి మశానం బూడిద ఏది పడితే దమ్మేశావు. ఆ నువ్వు ఎన్నిసార్లు నీ ట్రాక్టర్లు నీ లారీలను పట్టుకున్నారు మా మాకు తెలీదా? ఈ ఐదేళ్లలో నువ్వు చేసిన బాగోతం మాకు తెలీదా? అది అవినీతి అంటే. ఏం చూపియాలా డైరెక్ట్గా మీకు? మీ సొంత ఊర్లోనే అడగండి, మీ గురించి చెప్తారు. ఆ మీకు నమ్మి పొలం ఇచ్చి నీళ్లు పారట్లేదు దాన్ని లెవెల్ చేస్తానని తీసుకొని తాడి చిట్టు అంత లోతు లోడేసావు నువ్వు. మట్టిని మట్టిని లోడేసి మట్టిని అమ్మేసావు నువ్వు. బెదిరించి కేసులు పెట్టించావు నువ్వు. నీలాంటి వాళ్ళు మాట్లాడతారు అవినీతి గురించి. అవినీతికి పర్యాయ పదమే నువ్వు అసలు. ఆ నువ్వు నీ నీ రోజు నీ ఆస్తి గురించి మాట్లాడితే నువ్వు నీ ఎంత, నువ్వు ఎక్కడా, నీ స్థాయి ఎక్కడా? ఇదా మాట్లాడడం పద్ధతి ఇది. సోమిరెడ్డి చంద్రమూడు ఆరు నూరైనా ఈ సర్వేపల్లి నుంచి కంటెస్ట్ చేస్తారు. ఇరవై వేల మెజారిటీతో గెలుస్తారు ఈసారి. గెలిచి ఇప్పుడు దాకా జరిగిన అవమానానికి ప్రతీకారం కూడా తీర్చుకుంటారు. డెవలప్మెంట్ మనిషి అండి అతను. డెవలప్మెంట్ డెవలప్మెంట్ యాటిట్యూడ్ ఉన్న వ్యక్తి. ఎప్పుడు ప్రజల కోసం ఆలోచిస్తూ ప్రజలకు మంచి చేయాలనే తప్ప ప్రజల్ని ఇబ్బంది పాలు చేయడం, ప్రజలకి సమస్యలు సృష్టించడం, ఇలాంటి పనులు చేయడు అతను. అలాంటి మంచి మనసు ఉన్న వ్యక్తిని ఆ క్యారెక్టర్ని అసాసినేషన్ చేయడం ఇది మంచి పద్ధతే కాదు. ఏదన్నా ఉంటే రాజకీయంగా మాట్లాడండి, అంతేగాని పర్సనలైజ్ అటాక్ చేయొద్దు. మీ తాళ్లపూడిలో కట్టిన వాటర్ ట్యాంకు మేము కట్టిన డెవలప్మెంట్ అది.
ఎస్ఐ కాలనీలో మేము ఇప్పుడు ముత్తుకూరు పేరు రోడ్లో నుంచే, మెయిన్ రోడ్లో నుంచే కనపడుతుంటుంది అది వాటర్ ట్యాంకు. మీరు చేసిన అభివృద్ధి ఏంటో తెలుసా? దానికి రంగేయడం, మీ వైసీపీ రంగు వేసుకోవడం మీరు చేసిన అభివృద్ధి అయితే, వాటర్ ట్యాంక్ కండించి ప్రజలకి నిత్యావసరంగా ఉపయోగపడే నీరుని ఆ దాహార్తి తీర్చేదానికి కట్టించింది చంద్రమోహన్ రెడ్డి గారు. అదే ఎస్సీ కాలనీలో ఆ సిసి రోడ్లు వేసింది చంద్రమోహన్ రెడ్డి గారు. ఆ కాలువ మరమ్మతులు చేయించి రైతులు రైతులకు ఉపయోగపడే చేసింది చంద్రమోహన్ రెడ్డి గారు. అతని గురించి మాట్లాడేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని మాట్లాడాలి. He is a mister clean, mister clean image ఉన్న పర్సన్ అతను. అతని గురించి అవినీతి గురించి, అవినీతి భావం గురించి అతని గురించి మాట్లాడతారు ఏంటండి? అవినీతి అంటే మీరే, మీరు చేసే అవినీతి పబ్లిక్గా కనపడుతుంది ముత్తుకూరు మండలంలో. ఏ వ్యక్తిని కదిలించినా, ఏ గ్రామాన్ని ఎత్తినా, ఏంద్ర నాయన ఎప్పుడెప్పుడు పోతారా ఈ నాయకులు, జనాభా మీద పడిపోయి ఉన్నారు, పొలాల మీద పడిపోయి ఉన్నారు, ప్రకృతి మీద పడిపోయి ఉన్నారు, పంచభూతాల్ని మింగేస్తున్నారు వీళ్ళు. ఏ ఒక్కటి వదలట్లేదు. గాలి, నీరు, నిప్పు తగదంటే ఏది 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 పడితే అది వీళ్ళు దోచుకోవడానికి సర్వం సర్వం మింగేస్తున్నారు. ఇలాంటి వాళ్ళ గురించి అవినీతి గురించి మాట్లాడతారు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మన స్థాయి ఏంటి, మనమేంటి, మన కెపాసిటీ ఏంటి, మనం చేయాల్సిన రాజకీయం ఏంటి, అది మాత్రమే మాట్లాడాలి. ఎక్కడో ఆకాశంలో ఉన్న వ్యక్తి గురించి నువ్వు నేల టికెట్ కావాలి, నేల టికెట్ వాళ్ళు నేల టికెట్ గానే ఉండాలా? ఆకాశంలో ఉంటే దానికి చెప్పు దెబ్బలు పడేది మనకే. ఇది మంచి పద్ధతే కాదని చెప్పి మీ మీడియా ముఖంగా నేను తెలియపరచుకుంటున్నాను. Thank you.
ఆయన చిన్నపరెడ్డి ఆయన అంట, ఆయన పేరు కూడా సదరంగా నాకు సక్రంగా తెలియదు. ఆయన నేను వచ్చేటప్పటికి, నేను ఒక తెలిసినప్పటికి కూడా రాలే ఆయన. ఆయన విమర్శించేంత స్థాయి కాదు చంద్రమోహన్ రెడ్డి. ఆయన యాడ నుంచి వచ్చాడు అది తెలుసుకోకుండా మాట్లాడితే అది స్థాయా? ఆయన గెలిచికెళ్ళి అమ్ముకున్నది సంగతి మర్చిపోయాడు. ఆ రోజు ఆయన తరిమేస్తే ఈడ తెచ్చి ఆయన ఆడ పెట్టి వాళ్ళని పెట్టించేయాలని చంద్రమోహన్ రెడ్డి అంత ఇష్టపడ్డాడు. అది ఆయన చెప్తే అట్ట మర్చిపోతే అట్ట మన వెనక ఏముందని చూసుకోకుండానే మాట్లాడాడు స్థాయా? ఆయన పక్కన ఏమున్నారు అనేది ఆలోచించాడు ఆయన. రెండే రెండు, మీ ఇద్దరు పక్కనే ఉన్నారు. ఎవరు నువ్వు చూస్తే ఒళ్ళు చెరువులో, ఈయన చూస్తే ఏడ పెట్టాపుల్లో చెరువునే ఆక్రమించేసి ఇసుకం కట్టుకోమంటున్నావు. అదేమంటే మీ గోవర్ధన్ రెడ్డి ఏమంటే, మీ గోవర్ధన్ రెడ్డి రాకముందు కూడా మా నాయకుడు ఎప్పుడో ఒక నాయకుడు ఆయన. మీ గోవర్ధన్ రెడ్డి తెలియదు అసలు, రాజకీయం అంటేనే తెలియదు. ఆయన ఆ స్థాయి వల్ల కూడా ఆయన విమర్శించి నీకు అసలు తెలియదు, అది తెలియదు కదా నేను మమ్మల్ని పంపించాడు ఆయన. పూర్తిగా రాజకీయం తెలిసి ఉంటే ఆయన ఎందుకు వస్తాడో. మమ్మల్ని ఏ రోజు కూడా ఆయన సమేతంగా ఉండండి, నిజం నిదానంగా తెలుస్తుంది, అబద్ధం స్పీడ్గా పోద్ది, తొందరపడబాకన్నానా అని చెప్పున్నాడు మమ్మల్ని. మమ్మల్ని లేకుంటే మా నాయకుడు ఎప్పుడు, మా నాయకుడు ఓపిక కోసం మేము ఇన్ని రోజులు పెట్టున్నాం, లేకుంటే ఎప్పుడో మిమ్మల్ని ఏం చేయాలో చేసిన వాళ్ళు. అంత స్థాయి మమ్మల్ని ఎప్పుడు అవ్వద్దని మనకు అధిష్టానం అప్పుడు అట్లా నడుపుతారా. మనం మనం ఆ పార్టీ నుంచి వచ్చాం, ఆ సిద్ధాంతం. అందుకని ఆయన ఆ పనులు చేయబాక అని చెప్పగలేవాడే కానీ ఆ గౌరవం కోసం నిన్ను కాపాడాడే అని చెప్పాడే కానీ ఆయన విమర్శించలా. విమర్శిస్తే స్థాయి అయితే నిన్ను ఏదో చేసిండేవాడు ఆయన సిఐ గారు. ఆయన ఎప్పుడు ఆయన ఎప్పుడు మంత్రి వాడు, నువ్వు ఎప్పుడు వాడు?
నేను ఆయన కాడి నుంచి కూడా గౌరవంగా ఉండాలని పొందుకున్నాడని ఆ విట్టాశేఖర్ రెడ్డి అంత గౌరవమైన పదవిలో ఉండి చేస్తూ నాతో కూడా అనేకంగా కలిశాడనే ఉద్దేశంతో చెప్పాడే కానీ ఆయన తప్పుగా చెప్పాల. ఈయన చూస్తే పిడతాపులూరు చెప్తే నాకేం చేయాలి అనుకుంటా ఈయన వచ్చాడు. ఎవరైనా తెలుసు, నాకు తెలుసు, నేను చెప్పను, నేను చెప్తా నా వయసుకు తగ్గట్టు. నాకు నలభై ఒకటి రమ్మను ఆయన్ని కాదు, నా నా వాళ్ళు ఎవరు రాబడలే, నేను వస్తా, మా నాయకుడు.